వరంగల్ జిల్లా గ్రేటర్ వరంగల్ పరిధిలోని పద్నాలుగవ డివిజన్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు తీవ్రంగా వెలుగులోకి వచ్చాయి డివిజన్ అధ్యక్షుడు ఇంతియాజ్ తన మాట తుది నిర్ణయం అన్నట్లుగా వ్యవహరిస్తూ కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులకు ఆ డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలు ఆరోపించారు ఈ నేపథ్యంలో ఎస్ఆర్ నగర్ బాలాజీ నగర్ ప్రాంతాలకు చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు వెనుమాముల మార్కెట్ ప్రధాన రోడ్డు నుంచి బాలాజీ నగర్ జంక్షన్ వరకు పాదయాత్ర చేపట్టి నిరసన తెలిపారు పార్టీ శ్రేణులపై ఒత్తిడి పెడుతున్న తీరును వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ముక్తార్ వసీం రామకృష్ణులు మాట్లాడుతూ తాము చెప్పింది వేదమన్న ధోరణితో ఇంతియాజ్ వ్యవహరిస్తున్నాడని విమర్శించారు ఈ విధమైన ప్రవర్తన పార్టీకి నష్టం కలిగిస్తుందని పేర్కొంటూ ఇంతియాజ్ ను పార్టీ నుండి తొలగించాలని వారు స్పష్టంగా డిమాండ్ చేశారు పెరిగేయడం జరుగుతుంది ఇతిహాసు కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్ పద్నాలుగు డిగ్రీ అయితే ఇలా కార్యకర్తల మీద కేసులు పెట్టించి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు సో కార్యకర్తలు వాళ్ళను వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చి మా ఫ్లెక్సీలలో ఫోటోలు లేనందున చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది వేరేది ఏం లేదు అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది పిలవాలి రామకృష్ణ శ్రీ తమ్ముడి మీద కేసులు పెట్టడం జరిగింది వారం రోజుల మీద కానీ ఎవరి మీద కానీ ఎవరు అభిమానం ఉంటే వారు ఫోటోలు వేసుకుంటారు వాళ్ళ పిక్చర్ మీద దానికి దీనికి సంబంధం ఏం లేదు ఏదున్నా ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా చూస్తే దానికి కాంట్రమేజ్ అవుతుంది అది ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు కూడా ఆయన కూడా స్థా స్థానిక ఆయన కూడా విలువ ఆయన కూడా మంచి వ్యక్తి దాని విషయం కాదు ఒకటేంటంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది ఎవరి అభిప్రాయం ఉంటే వాళ్ళు వేసుకుంటారు వాళ్ళ ఫెక్సీలల్లో వేసుకున్నంత మాత్రాన ప్రతి చిన్న విషయానికి ప్రతి చిన్న విషయానికి పోలీస్ స్టేషన్ తిరుచుడు మేము అధికారంలో ఉన్నామా మేము అధికారం లేకుంటున్నాం ఐదు సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో తిరిగినాం ఇప్పుడు ఉన్న ఉన్న రెండు సంవత్సరాలలో ఐదు సార్లు తిరిగిన పోలీస్ స్టేషన్లో పండ్ అది ఫెక్సీ ఏంటంటే సందర్భం ఏంటంటే ఇది ఒక క్రిస్మస్ పండుగ దీనికి ఒకటి ఏంటంటే క్రిస్టియన్లకు శుభాకాంక్షలు జరిపిన అంత మాత్రాన ప్రతి మనిషిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పిలుసు అది కూడా సభ్యం కాదు ఇలా ఉంటే కూర్చోవాలి మాట్లాడాలి అంతే తప్పితే ప్రతి దానికి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అంటే తర్వాత జరిగే పరిణామాలు చాలా వేరే విధంగా ఉంటాయి ఎమ్మెల్యే గారు అందరికీ అనుకూలంగా ఉన్నారు ఎమ్మెల్యే గారు ఫోటో లేకుంటే ఎక్కడైనా జరిగితే కార్పొరేటర్ గారి ఫోటో లేకుండా జరిగితే డివిజన్ ప్రెసిడెంట్ అన్నారు ఓకే అయిన ఫోటో కూడా ఉంటుంది ఎక్కడో ఒక దగ్గర ఉండదని కాదు దాని మాత్రం నా చిన్న విషయాలు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుడు చాలా వరకు అది దాన్ని ఖండిస్తాను మీద అభిమానంతో మేము ఫ్లెక్ చేసుకున్నాం ఫ్లెక్ట్ చేసుకున్నందుకు మా మాది ఎందుకైతే అని క్రిస్టియన్స్ పండుగ ఉన్నది పండుగ ఉంటే మా వాళ్ళు అందరు డిస్టెన్స్ చెప్పారు ఫ్రెండ్స్ మా కార్యకర్తలు కూడా ఉన్నారు మాతో డికేటోజు వాళ్ళ ఫోటోలు ఉన్న వేసుకున్నాం వేసుకున్న మాత్రమే వచ్చే పిలిచి పోలీస్ స్టేషన్లో పిలిచి అన్నాన్ని ఇబ్బంది పెట్టడు మా ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే గారు చాలా మంచి వాళ్ళు దేగల్లో వాళ్ళు ఆయన చాలా మంచోళ్ళు అనే దగ్గర దానిపై గురించి కూడా దెబ్బగా చెప్పి ఆయన మీద మొత్తం ఎక్కడెక్కడ అన్ని పూసి ఎక్కడ ఎక్కడ రోడ్డులో ఏం జరిగినా కూడా ఆయన చూసి ఆ ఎమ్మెల్యే గారి దగ్గర మమ్మల్ని మా కార్యకర్తలను దానిపై కానీ కిచ్చపరిచినట్టు చేసి ఆ ఎమ్మెల్యే గారి దగ్గర ఈయన వీళ్ళు మేము అయినా కూడా డివిజన్ దగ్గరికి డివి డివిజన్ అధ్యక్షుడిని పట్టుకొని పోవాల్సి వస్తుంది మాకు చాలా ఇబ్బందులు అవుతుంది కార్యకర్తలకు మమ్మల్ని సహించలేకపోతాను మమ్మల్ని చాలా అంటే గోస అంటే గోసపుచ్చుకుంటాను వీళ్ళు దయచేసి మాకు ధ్యాన న్యాయం జరిగేటట్టు మీరు కూడా చూడండి నేను అందరికీ తెలిసిన వానే ఇట్లాంటి ఏమంటారు కొండమూడి సార్ దగ్గర ఉండేటోళ్ళు ఉంటారు మా అమ్మోళ్ళు ఉంటారు మా బ్రదర్ ఉంటారు ఇక్కడ నాకు ఒక పది నాలుగు ఫ్యామిలీస్ ఉంటారు ఇక్కడ వీళ్ళు మేము అందరం కలిసి సిపిఎం పార్టీ ఇచ్చిన ఇవి గుడిసెలకు ఇప్పుడు పార్టీలు వేరే వేరే అయినాం కానీ అందరం ఒకటి అన్నదమ్ములను ఎక్కువ ఇస్తాం ఉన్న వాళ్ళ నాన్నకు గురి కట్టలేదని అట్లా అందరికీ పొల్యూషన్లో కూర్చోబెట్టి ప్రెసిడెంట్ అంటే ఏందో నాకు అర్థం లేదు నేను ఒక డివిజన్ ప్రెసిడెంటే నేను మన మహేష్ గారు లెక్క ప్రెసిడెంట్ అనుకుంటాను ఏమనుకుంటాను పాపకానికి నమస్తే పెట్టకుండా పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు వాడు ఎవరు నమస్త పెడుతున్నా ఇంకేస్తే ఇక్కడ మంచివాళ్ళకి వాటికి మాట్లాడకుండా అర్థం నన్ను ఒకరి మీద కేసు దొంగదానాలు కేసులు అన్నీ పెడతారు అసలు డివిజన్ ప్రెసిడెంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఫోటో వేయలేదని వరకు కార్పొరేటర్ ఫోటోనే వేయలేదు ఇప్పుడు ఈయనే రోడ్ ఎక్కిన కదా సోషల్ వర్క్ చేసుకుంటా అన్నదానం వాళ్ళు చేసుకుంటా స్థానిక కార్పొరేటర్ ఫోటోలు వేసి అది ఓర్వలేక నాకు మళ్ళీ ఇక్కడ రాబోయే ఎలక్షన్లో నాకు ఓట్ అవుతాను అనుకుంటాడు మరి ఏమనుకుంటాడో కానీ పోలీస్ స్టేషనే అయినది మీరు ఎవరికైనా అడగండి ఇక్కడ మేమని కాదు ఆయన మీద కక్ష లేదు ఏం లేదు జనాల్లో మార్కెట్ పోయి జనాలు ఏ డివిజన్ ఏ గల్లీకి పోయినా అక్కడ సీఏ గారి దగ్గర పోతే సీఏ గారు ఏమంటారు ఇంతియాస్కి తీసుకురండి అంటారు ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఎమ్మెల్యే గారు పంచోళ్ళు ఎమ్మెల్యే గారు ఏమంటారు ఇంతియాస్కి పట్టుకోరండి చేసేదే వాడు వానికి పట్టుకోపోతే ఎవరు వాడు వస్తాడా ఎవరికైనా అది చేసేది మాది ఏం లేదు తీస్తే ఆ డివిజన్ ప్రెసిడెంట్ తీసి వేరే కులంలోకి ఎవరికి ఇచ్చినా అందరం మైనాడులో తరగతి ఉంటాం అని మా మైనాడు మంచిగా ఉంటాడంటే మా ఊళ్ళోకే గిట్లా రోడ్డు మీద చేసి గెలమా